గురూజీ దేనికి గురూజీ ఇది?
ఇది మనం కూరగాయలు పెట్టుకోవడానికి స్టాండ్ అనమాట, బుట్టలది.
అదే ఉల్లిగడ్డ, కూరగాయలు అట్లా వేరువేరుగా మూడు రకాలుగా పెట్టుకో.
ఆహ్, అని ఆహా! మామూలుగా ఈ మధ్య స్టీల్‌వి, ప్లాస్టిక్ వస్తున్నాయి గదా!
ఆ!
ఈ దీని మీద పెట్టుకుంటే మనకి నిల్వ ఉంటాయి. ప్రాపర్ ఏరియేషన్ అవుతది.
ఆ!
ఇప్పుడేమవుతుందంటే మామూలుగా కూరగాయలు దీని మీద పెట్టినప్పుడు ఒతకపోతాయి గదా!
అవును.
సో, ఇక్కడ కింద గాలి తగులు తగలడంతోని మనకి అది వెయిట్ పడదు దాని మీద. అంటే ఈ బుట్ట మీద పెట్టినప్పుడు ఒకటి, ప్లస్ గాలి గూడా ఏరియేషన్ ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్.
సో, అట్లా నిల్వ ఉంటాయి బాగా కూరగాయలు.
అంటే ఇప్పుడు గురూజీ, ఇప్పుడు ఇది ఏదైతే ఉందో, ఇప్పుడు ఇది ఒకదాన్ని ప్లాస్టిక్‌లో పెట్టి ఒకదాన్ని దీంట్లో పెడితే మాకు ఆ డిఫరెన్స్ తెలుస్తుందా?
హ్మ్. తెలుస్తుంది.
ఆ?
తెలిసిపోతుంది.
నేను దీంట్లో కూరగాయలు పెడతా, ఇంకో దాంట్లో ప్లాస్టిక్‌లో పెడతాను.
ఆ! సేమ్ ప్లాస్టిక్‌లో పెట్టు. ఆ! ఆ!
అవి ఎన్ని రోజులు ఉంటాయి, ఇవి ఎన్ని రోజులు ఉంటాయి?
అవి తొందరగా చెడిపోతాయి.
ఆ!
దీంట్లో నిలువ ఉంటుంది ఎక్కువ.
ఓకే. ఓకే. అంటే చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి గురూజీ దగ్గర. ఇవన్నీ ఒక వీడియోలో చెప్పాలంటే కష్టం. ఇట్లా రకరకాల కుండలు, దాని పర్పస్ ఒకటి కాదు చాలా రకాలు ఉన్నాయి. కొన్ని ఎగ్జాంపుల్గా మీకు ఇవ్వటం జరిగింది. దీంట్లో ఆయన చాలా వరకు మ్యాక్సిమం ఏం చెప్తున్నారంటే, నేను అవగాహనతో పాటు మనం స్వయంగా చేసుకునేటట్టు ప్రాక్టికల్గా కూడా చేసి చూపిస్తాను, చేపిస్తా అంటున్నారు మన చేత. తర్వాత ఆయనే కొన్ని కొన్ని ఆర్డర్స్ ఇచ్చి మనకి తెప్పించడం జరుగుతుంది. అవి కొన్ని ఇవి కూడా ఫ్రిడ్జ్లు అట్లాంటి వాడకం లేకుండా ఈవెన్ మనం తాగే నీళ్లు కూడా ఫిల్టర్ లాగా అయ్యేటట్టు.
ఇప్పుడు ఇది ఆల్ పర్పస్ బాడీ సాల్వ్ అని, ఇప్పుడు మనకి కట్స్, వూండ్స్, మళ్ళా ఏదన్నా స్కార్, ర్యాషెస్ అట్లాంటివి ఇది పెట్టుకుంటే క్రీమ్ లాగా మనకి ఆ!
ఉమ్. అంటే చిన్న చిన్నవి ఉమ్.
ఇవున్నా మనకి స్కిన్ బర్న్స్, కట్స్. ఇప్పుడు ఇంట్లో ఎన్నో రకాలుగా మనం కెమికల్ క్రీమ్స్ వాడతాం.
ఉమ్.
సో, ఇది న్యాచురల్‌గా తయారు చేసిన క్రీమ్.
మీరు అన్నీ చేశారు కానీ బ్యూటీ ప్రోడక్ట్స్ చేయట్లేదు గురూజీ.
అదే బ్యూటీ ప్రొడక్ట్స్‌లోనే ఇది వస్తుంది. ఇప్పుడు అట్లా ఇది నరిషింగ్ ఆయిల్.
ఆ.
సో, ఇది మనకి లిప్‌కి కానీ, I lashes ఇప్పుడు ఆహ్, వాడతారు కదా! సో, ఎన్నో కెమికల్స్ పెట్టుకుంటారు.
ఉమ్. ఉమ్.
లిప్స్ డ్రై అవుతున్నాయి చాలా మంది ఆహ్, అమ్మాయిలకి.
అవును.
సో, అది నరిషింగ్ చేయడానికి, హైడ్రేట్ చేయడానికి ఇది లిప్ నరిషింగ్ లేదంటే I nourishing లాగా వాడుకోవచ్చు.
ఓకే. ఓకే.
అట్లా కాకుండా మనకి ఇక్కడ నావల్ ఆయిల్ అని ఒకటి ఉంటుంది.
ఉమ్.
సో, ఇదేంటంటే ఆహ్, మనకి ఆహ్, బొడ్డుకి రాసుకోవాలన్నమాట.
ఉమ్.
సో, మనకి లోపల ఉన్న హీట్ వెళ్ళిపోతుంది, డైజెషన్ బాగా అవుతుంది, నిద్ర బాగా పడుతుంది.
ఉమ్.
అట్లా ఇదొకటి. అట్లా చాలా కస్టమైజ్డ్ ఉంటాయి.
అంటే కామనా గురూజీ, ఎవరైనా పెట్టుకోవచ్చు ఇది?
ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు.
అంటే బొడ్డుకి
బొడ్డుకి నూనె పెట్టుకున్నప్పుడు మనకి డైజెషన్ మంచిగా అవుతుంది, హీట్ వెళ్ళిపోతుంది బాడీలో.
ఆ. ఇప్పుడు ఏమి నూనె అది ఇప్పుడు మీరు చేసి
దీంట్లో బ్లెండ్ ఉంటుంది. చాలా హెర్బ్స్ మళ్ళీ ఆయిల్స్ బ్లెండ్స్ అంతా కలిపి ఇది ఫార్ములేషన్ అనమాట.
ఏంటి అంటే పెట్టుకోవటం వల్ల హీట్ తగ్గి మోషన్ ఫ్రీ అవుతుంది.
మోషన్ ఫ్రీ అవుతుంది. హీట్ మెయిన్ కడుపులో ఉన్న ఆహ్, ఈ ఆహ్, డెబ్బై రెండు వేల నాడులన్నీ ఉంటాయి బొడ్డుకి.
ఉమ్. ఉమ్.
సో, అది యాక్టివేటింగ్ అనమాట ఈ ఆయిల్ Application.
యాక్టివేట్ అవుతుంది. Okay, very good. ఎంత గురూజీ అది?
ఇది చూడాలి ప్రైస్ లిస్ట్.
ఉమ్, అదే రఫ్గా ఏమైనా చెప్పగలుగుతారా? కరెక్ట్ ప్రైస్ కాకపోయినా.
తర్వాత అట్లాగే తలనొప్పి, బాడీ పెయిన్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా గురూజీ మీ దగ్గర? అంటే జనరల్ కామన్ ఈ సర్దికి.
ఆహ్, కోల్డ్‌కి వాటికి వచ్చేటివున్నాయి.
హ్మ్.
ప్రొడక్ట్స్ చేస్తాను.
మొత్తానికి కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని మీరు ప్రాసెస్‌లో ఉన్నాయి.
హుహుహుహు. ప్రాసెస్‌లో ఉన్నాయి.
గురూజీ మీరు కెమికల్ ఇంజినీర్‌గా అంటే మీ సబ్జెక్ట్‌కు లోబడి ఉండేయేనా? లేకపోతే ఇవన్నీ కూడా మీరు హ్మ్.
నాదంతా కంప్యూటర్ సైన్స్. ఆహ్, కానీ ఇదంతా లైక్ అది డివైన్ గ్రేస్‌తోని, గురు ఆహ్, గ్రేస్‌తోనొచ్చిన ఇదన్నమాట.
ఓకే. ఓకే.
ఇది త్రీ సెవెంటీ ఫైవ్ అవుతుంది.
Three seventy five.
Three seventy five.
హుహు. Okay. Okay. ఆ సర్ది, తలనొప్పి, బాడీ పెయిన్స్ ఏమన్నా ఉన్నాయా గురూజీ?
ఇప్పుడు ప్రస్తుతం లేవు. సో, అదే నేను బేసికలీ ఆహ్, సర్ది రావడానికి కారణాలు చెప్తాను.
ప్రస్తుతం అయితే లేవు. హ్మ్.
బాడీ పెయిన్స్ రావడానికి కారణాలు చెప్తాను.
హ్మ్.
అవి కరెక్షన్ చేసుకుంటే నా దగ్గర షార్ట్‌కట్‌లుండవు.
హ్మ్.
సో, కొన్ని కొన్ని మాత్రం ఉపశమనానికి కొన్ని నేచురల్ ఇంగ్రీడియెంట్స్ ఉంటాయి.
హ్మ్.
సో, కంపల్సరీ మనము ఎందుకొచ్చింది అనేది ఆ మూల కారణాలు కరెక్ట్ చేసుకోవడమే ఇంపార్టెంట్.
మీరు ఎన్నిసార్లు చెప్పినా ఆ జీవన శైలి మార్చుకోమంటారు.
షార్ట్‌కట్‌లుండవు.
ఉండవు. హ్మ్. జీవనశైలి మార్చుకోండి.
ఆ జీవనశైలి ఒక్కరోజు మార్చుకున్నా మనకి చానా రిజల్ట్ ఫాస్ట్‌గా వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే గురూజీ. అదే మళ్ళొకసారి ఈ వీడియోలో నంబర్ చెప్పండి గురూజీ, మీ number.
Nine six four zero triple eight seven six nine WhatsApp వాట్సాప్ చేయాలి.
ఈ నంబర్‌లో contact చేయండి. హ్మ్. కాంటాక్ట్ చేస్తే గురువుగారు ఆయన దగ్గర ఏం ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఏం పనిచేస్తాయి, మీకు అవగాహన ఎట్లా కల్పించాలి, అవన్నీ డీటెయిల్స్ దాంట్లో చెప్తారు. ధన్యవాదాలు.
హ్మ్.